రాజ్‌నాథ్ సింగ్ దేశంలోనే కీలక నాయకుడు. బీజేపీ అగ్రనేతల్లో ఆయన ఒకరు. ఒక సామాన్య కార్యకర్తగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఆయన దేశంలోనే ఓ గొప్ప నాయకుడిగా పేరు సంపాదించారు. యూపీ ముఖ్యమంత్రిగా, బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా కూడా సేవలందించారు. భారతీయ జనతా పార్టీ నాయకుడు, సీనియర్ లీడర్, ఎందరికో రాజకీయ జీవితాన్నిచ్చిన రాజ్‌నాథ్ సింగ్ గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. రాజ్‌నాథ్ సింగ్ జూలై 10, 1951న ఉత్తరప్రదేశ్లోని చందౌలి జిల్లాలోని చకి అనే గ్రామంలో రామ్ బదన్ సింగ్, గుజరాతీ దేవి దంపతులకు జన్మించారు. చిన్నతనం నుంచి చదువులో చాలా చురుగ్గా ఉండేవారు ఆయన. నలుగురిని కలుపుకు వెళ్లే మనస్తత్వం ఆయనది. ఎక్కడైనా సమస్య ఉంటే దాని పరిష్కారం కోసం పాటుపడే తత్వం చిన్న వయసు నుంచి ఆయనకు ఉంది. 13 సంవత్సరాల వయసులోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSSలో చేరారాయన. సంఘ్ సిద్ధాంతాలను పూర్తిగా వంట పట్టించుకున్నారు రాజ్నాథ్. మరోవైపు చదువులో కూడా రాణించారు ఆయన. గోరఖ్పూర్ విశ్వవిద్యాలయం నుంచి భౌతిక శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీని పొందారు. 20 ఏళ్ల వయసులోనే జూన్ 5, 1971న కుటుంబ సభ్యులు సావిత్రి సింగ్ గారితో ఆయనకు వివాహం జరిపించారు. వారికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. ఇక ఆయన కుమారుడు పంకజ్ సింగ్ కూడా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. బీజేపీలో ఎన్నో స్థాయిల్లో ఆయన పనిచేశారు. నోయిడా నుంచి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆయన కొనసాగుతూ ఉన్నారు. రాజ్‌నాథ్ సింగ్ తన జీవితాన్ని ఒక టీచర్గా ప్రారంభించారు. రాష్ట్రీయ స్వయం సంఘ్ సేవక్ సిద్ధాంతాల పట్ల ఆకర్షితుడైన ఆయన RSS కార్యకర్తగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారనే చెప్పాలి. క్రమంగా జనతా పార్టీలో చేరారు. ఆ తర్వాత మీర్జాపూర్ విభాగానికి కార్యదర్శిగా ఆయన నియమించారు అధిష్టానం నుంచి. ఏడాది కాలంలోనే జనసంఘ్ జిల్లా అధ్యక్షుడిగా ఆయన నియమించారు. జయప్రకాష్ నారాయణ్ భావాలకు ప్రభావితమైన రాజ్‌నాథ్ సింగ్ తక్కువ సమయంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. 1977లో యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన మీర్జాపూర్ స్థానం నుంచి జేఎన్పీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అజహర్ను ఓడించారు. ఇలా తొలిసారి యూపీ అసెంబ్లీలో కాలు పెట్టారు. ఎమర్జెన్సీ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేశారు. జైలుకు కూడా వెళ్లారు. 1978లో విడుదలైన తర్వాత మళ్లీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారాయన. 1980లో రాజ్‌నాథ్ సింగ్ భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆ పార్టీ ప్రారంభ సభ్యుల్లో ఆయన కూడా ఒకరు. 1984లో బీజేపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా, 1988లో జాతీయ అధ్యక్షుడిగా కొనసాగారు. ఉత్తరప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ కూడా ఎన్నికయ్యారాయన. 1991లో ఉత్తరప్రదేశ్లోని మొదట బీజేపీ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఆయన పనిచేశారు. ఇలా మంత్రిగా 2 సంవత్సరాల పాటు పనిచేశారు ఆయన. 1992లో ఆనాటి కాపీయింగ్ నిరోధక చట్టాన్ని ఆయన ప్రవేశపెట్టారు. ఆ చట్టం వల్ల కాపీ చేయడం నాన్ బెయిలబుల్ నేరంగా మారింది. అయితే ములాయం సింగ్ యాదవ్ అధికారంలోకి వచ్చాక ఈ చట్టాన్ని రద్దు చేశారు. 1994లో రాజ్‌నాథ్ సింగ్ రాజ్యసభకు ఎన్నికయ్యారు. సలహా కమిటీ, హౌస్ కమిటీ, మానవ వనరుల అభివృద్ధి కమిటీలో మెంబర్గా కూడా పనిచేశారు. 1997లో ఆయన మరోసారి ఉత్తరప్రదేశ్లోని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా సేవలందించారు.
1999లో కేంద్ర రవాణా శాఖ మంత్రిగా ఆయన్ని అధిష్టానం నియమించింది. ఈ సమయంలోనే మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి కలల ప్రాజెక్ట్ అయిన NHDPని ప్రారంభించారాయన. ఉత్తరప్రదేశ్లోని 2000 సంవత్సరంలో పలు రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో సుదీర్ఘమైన నాయకుడు, మచ్చలేని రాజకీయ జీవితం గల రాజ్‌నాథ్ సింగ్ గారిని బీజేపీ అధిష్టానం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా నియమించింది. తన పదవీ కాలంలో ఆయన ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ నిర్మాణాన్ని హేతుబద్ధీకరించడం, రాష్ట్రంలో శాంతి భద్రతలు స్థిరీకరించడం, ఢిల్లీ నుంచి నోయిడాని కలిపే DND ఫ్లైవేని ప్రారంభించడంపై దృష్టి పెట్టారు. ఇలా ఎంతో మంచి పేరు పొందారు ముఖ్యమంత్రిగా. 2002లో రాష్ట్ర రాజకీయాల్లో ఆ సమయంలో బీజేపీకి తక్కువ సీట్లు మెజారిటీ ఉండడంతో ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. రాష్ట్రంలో తర్వాత రాష్ట్రపతి పాలన విధించారు. మాయావతి మూడవసారి రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు అక్కడ. ఇక 2003లో వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో వ్యవసాయం, ఆహార శుద్ధి శాఖ మంత్రిగా ఆయన నియమించారు. తన పదవీ కాలంలో ఎన్నో సంస్కరణలు చేశారు దేశంలో. కిసాన్ కాల్ సెంటర్ ఏర్పాటు, ఫామ్ ఇన్కమ్ ఇన్సూరెన్స్ స్కీమ్ని కూడా ప్రారంభించారు. ఇలా ఎన్నో కొత్త ప్రాజెక్టులు తీసుకువచ్చారు ఆయన. వ్యవసాయ రుణాలపై వడ్డీ రేట్లను కూడా తగ్గించారు ఆయన హయాంలో. 2005లో రాజ్‌నాథ్ సింగ్ బీజేపీ జాతీయ అధ్యక్షుడయ్యారు. హిందుత్వ సిద్ధాంతాలపై పార్టీని బలోపేతం చేయడానికి అవిశ్రాంతంగా పనిచేశారు. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి సంబంధించి ఎలాంటి రాజీ పడబోమని కూడా ఆయన ప్రకటించారు. వాజ్పేయి నేతృత్వంలోని ప్రభుత్వ హయాంలో జరిగిన పరిణామాలను కూడా ఆయన ప్రస్తావించారు. స్థానిక భాషలకు విపరీతమైన ప్రాధాన్యత కారణంగా భారతదేశంలో ఆంగ్ల భాష పాత్రను కూడా ఆయన విమర్శించారు. పార్టీ జాతీయ అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీని పునర్నిర్మించేందుకు ఎంతో ప్రయత్నించారు ఆయన. అంతేకాదు, ఆయన హయాంలోనే కర్ణాటకతో సహా 7 రాష్ట్రాల్లో పార్టీ అధికారానికి వచ్చింది. జిన్నాను పొగిడి భారత మాజీ ప్రధాని నెహ్రూని అగౌరవపరిచినందుకు జశ్వంత్ సింగ్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు ఆయన. 2009 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ ఓడిపోవడంతో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. అదే ఏడాది ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు ఆయన. ఆ ఎన్నికల్లో ఆయన సురేంద్ర గోయల్పై 90,681 ఓట్ల తేడాతో గెలుపొందారు. 2013 జనవరి 24న నితిన్ గడ్కరీ రాజీనామా చేయడంతో రాజ్‌నాథ్ సింగ్ మళ్లీ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికయ్యారు. 2014 సార్వత్రిక ఎన్నికలకు ప్రచారం చేశారు అన్ని ప్రాంతాల్లో కూడా. నరేంద్ర మోడీని బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించారు. 2014 లోక్సభ ఎన్నికల్లో లక్నో నియోజకవర్గం నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి రీటా బహుగుణా జోషిపై 2,72,749 ఓట్ల మెజారిటీతో గెలిచారాయన. ఇది ఓ రికార్డు అనే చెప్పాలి లక్నోలో. ఇక 2014 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. రాజ్‌నాథ్ సింగ్ కేంద్ర మంత్రి అయ్యారు. హోంమంత్రి పదవిని చేపట్టారాయన. ఈ సమయంలో హోంమంత్రి పదవి చేపట్టేందుకు పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. మే 26, 2014న కేంద్ర మంత్రిగా రాజ్‌నాథ్ సింగ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఏప్రిల్ 9, 2017న ఆయన బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్తో కలిసి భారత్ కే వీర్ వెబ్ పోర్టల్ని స్టార్ట్ చేశారు. ఇలా అప్లికేషన్ను కూడా ప్రారంభించారు ఆయన. అమరవీరుల కుటుంబాల సంక్షేమం కోసం హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా నిధుల సేకరణ కార్యక్రమం చేపట్టడం. ఇక 21 మే 2018న బస్తారియా బెటాలియన్ కూడా నియమించారు ఆయన. 2019 ఎన్నికల్లో మళ్లీ ఆయన లక్నో నుంచి ఎంపీగా పోటీ చేశారు. ఘన విజయాన్ని సాధించారు. ఈ ఎన్నికల్లో పూనం సిన్హాపై 3,47,302 ఓట్ల మెజారిటీతో ఎంపీగా గెలుపొందారు. రెండోసారి బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత కేంద్ర రక్షణ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు ఆయన. మే 31, 2019న రాజ్‌నాథ్ సింగ్ కేంద్ర రక్షణ మంత్రిగా నియమితులయ్యారు. రక్షణ మంత్రి అయిన తర్వాత ప్రధానంగా దేశ రక్షణ బడ్జెట్ను పెంచడం, ఇతర దేశాల నుంచి ఆయుధాల దిగుమతులు తగ్గించడం, భారతదేశాన్ని ఆయుధాల పరిశ్రమతో ఆయుధాల ఎగుమతిదారుగా మార్చడంపై ఎంతో దృష్టి పెట్టారు. భారత వైమానిక దళాన్ని బలోపేతం చేసేందుకు 2016లో అప్పటి రక్షణ మంత్రి మనోహర్ పారికర్ రాఫెల్ ఒప్పందంపై సంతకం చేశారు. ఆయన భారత రక్షణ మంత్రిగా ఉన్న సమయంలో యుద్ధ విమానాలు భారత అమ్ముల పొదిలో చేరాయి. ఇక ఆయనపై ఎలాంటి అవినీతి మచ్చ లేదు. చెప్పాలంటే రాజకీయాల్లో ఎలాంటి మచ్చలేని నాయకుడు రాజ్‌నాథ్ సింగ్. తన రాజకీయ జీవితంలో ఆయనపై ఎలాంటి అవినీతి మరకలేదని చెప్పాలి. గొప్ప లీడర్గా ఎంతోమందికి రాజకీయ జీవితాన్ని కల్పించిన పొలిటికల్ గురువు ఆయన. ఇక ఆయన ఆస్తి సుమారు 5 నుంచి 7 కోట్ల రూపాయల మధ్య ఉంటుందంటారు. 2024 ఎన్నికల్లో ఆయన లక్నో నుంచి ఎంపీగా మరోసారి పోటీ చేస్తున్నారు. మరి చూడాలి ఈసారి ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందో. మరి చూశారుగా రాజ్‌నాథ్ సింగ్ గారి బయోగ్రఫీ. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.